రాష్ట్ర ముఖ్యమంత్రి అమరావతి సృష్టికర్త నారా చంద్రబాబు నాయుడుపై వైఎస్ఆర్సీపీ మాజీ మంత్రి అంబటి రాంబాబు అసభ్యకరమైన పదజాలం వాడుతూ సభ్య సమాజం అసహించుకునేలా బాధ్యతారహితమైన వ్యాఖ్యలపై సత్యవేడు టీడీపీ పార్టీ శ్రేణులు మూడు రోడ్ల కూడలి వద్ద నల్ల బ్యాడ్జీలు ధరించి నిరసన తెలుపుతూ ఆంబోతు రాంబాబు దిష్టిబొమ్మను దగ్ధం చేశారు. ఈ సందర్భంగా మండల అధ్యక్షుడు ప్రవీణ్ కుమార్ రెడ్డి, మాజీ ఎంపీపీ మస్తాన్ యాదవ్ ఇరువురు సంఘం మాట్లాడారు.
మన గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి మీద ఈ ఆంబోతు రాంబాబు వైసీపీ నాయకుడు, మాజీ మంత్రి అనుచిత వ్యాఖ్యలు చాలా ఘోరంగా మాట్లాడడం జరిగింది. సత్యవేడు మండల పార్టీ తరఫున మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఒరే రాంబాబు, నువ్వు ఒక మనిషికి పుట్టావా లేకపోతే పశువుకు పుట్టావో తెలియదు. ఒక పెద్ద ఆయన, 75 సంవత్సరాల పెద్ద ఆయన, మన ప్రపంచంలోనే అంత గొప్ప నాయకుడు లేడు. దేశ దేశాలు తిరిగి మన ఆంధ్ర రాష్ట్రానికి కంపెనీల కోసం తిరుగుతూ అభివృద్ధి కోసం అహర్నిశలా కృషి చేస్తున్న ఆయన మీద నువ్వు ఇలా కల్తీ మీద అభాండాలు మాట్లాడడం ఎంతవరకు సమంజసం? మీ నాయకుడు ఇలాగ మేము చెప్పి మాట్లాడమన్నాడా, లేకపోతే నీ స్వయబుద్ధితో మాట్లాడినావా? ఇలాంటివి పత్తి చేస్తే ముందే మిమ్మల్ని అరెస్ట్ చేయడం జరిగింది. లేకపోతే మిమ్మల్ని కఠినంగా శిక్షించాలి. మీరు చూపుతో కొడతామని మేము చెప్తున్నాం, తీవ్రంగా ఇప్పుడు చెప్తా సత్యవేడు పార్టీలో చెప్తున్నాము. దయచేసి ఇలాంటివి వైసీపీ నాయకులు ఇక్కడ మాట్లాడితే మేము తీవ్రంగా ఖండిస్తాము. మిమ్మల్ని రోడ్లు తిరగనీయకుండా చేస్తాం. జై తెలుగుదేశం, ఖబర్దార్ వైసీపీ నాయకులారా, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
సంఘటన చూస్తే ప్రతి ఒక్కరికి కూడా ఒళ్ళు చెల్లించిపోతుండదు. ఎందుకంటే ఆ యొక్క అంబటి రాంబాబు ఇప్పుడే కాదు, ఇంతకు ముందు కూడా ఆయన మాట్లాడేది కోతి కోతి మాట్లాడినట్టే మాట్లాడతాడు. అయితే ఎప్పుడు కూడా సరే అటువంటి నాయకుడిని చంద్రబాబు నాయుడిని ఆయన ఆ విధంగా మాట్లాడడం చాలా చెప్పుకోదగినటువంటి విషయము కాదు. మరి అటువంటి రాంబాబు మరి ఈ విధంగా ఒక 75 సంవత్సరాల వయసు ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు మాట్లాడడం, మరి అదేవిధంగా మాట్లాడేటప్పుడు తెలుగుదేశం పార్టీ వాళ్ళ అందరూ ఉండేటప్పుడు మాట్లాడాలి. ఆయన ఏదో ఫ్లెక్సీలు కడపోయి ఆడపోయి ఎడపోయి మాట్లాడడం కాదు. కానీ పెద్దవాళ్ళు ఏ విధంగా మాట్లాడాలనేది కూడా నేర్చుకోవాలా. ఏ విధంగా మాట్లాడాలనేది నేర్చుకుంటేనే అందరికి కూడా మంచిది. కాబట్టి ఆ విధంగా నడుచుకోకుండా బుద్ధి చెప్పాలని కూడా అందరం మా అందరి తరఫున మేము చెప్తున్నాం. అంతేకాకుండా ఎప్పుడు కూడా సరే మన యొక్క పార్టీ తెలుగుదేశం పార్టీ ఏ విధంగా నడిచింది, మరి ఆ విధంగా ఉన్నటువంటి రాంబాబు ఏమని మాట్లాడతాడంటే అది ఆయనకి దిక్కుదోసలేదు. కాబట్టి మేము తెలుగుదేశం వాళ్ళందరం కూడా ఇప్పుడు ఖండించేది ఎవరంటే ఈ యొక్క పరిస్థితుల్లో ఈ విధంగా మాట్లాడేటటువంటి వారిని వదిలేస్తే తెలుగుదేశం కార్యకర్తలు కూడా గమనుండరని కూడా మన పార్టీకి కూడా మనం చెప్పుకుంటున్నాం. మరి ఆ విధంగా వదిలేస్తే ఇంకా కార్యకర్తలు ఎవరైనా కూడా సరే అందరూ కూడా నిన్న మెసేజ్లు అయితే ప్రతి ఒక్కరూ తెలుగుదేశం మెసేజ్లే ఎక్కువగా వచ్చినాయి. ఎందుకంటే ఈ విధంగా మాట్లాడితే ఇంకా అతన్ని అరెస్ట్ చేయలేదే పోలీసు కానీ మన యొక్క ప్రభుత్వం ఏం చేస్తున్నది, మరి ఈ విధంగా ఇస్తే మేము మనమందరం కూడా ఎట్లా మనకు సేఫ్టీ ఏముంది అనేది కూడా మన యొక్క కార్యకర్తలు మాట్లాడడం కూడా జరిగింది. కాబట్టి దాని మీదనే స్పందించినటువంటి పోలీసులు నిన్న అరెస్ట్ చేయడం జరిగింది. కాబట్టి ఇవన్నీ కూడా ఇంకా చాలా మంది ఉన్నారు. మాట్లాడిన వాళ్ళంతా చంద్రబాబు నాయుడు శాంతం శాంతం అంటుంటే మరి అది మన నెత్తికే వస్తుందని కూడా తెలియజేసుకుంటూ ఈ యొక్క కార్యక్రమాలకు విచ్చేసిన వారందరూ కూడా మరో తూరి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.